Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇవి నేను వేసిన మునగ చెట్టు పూనాలో. ఇది నాకు మంచిగా ఆకులు ఎంత బాగా దొరికినాయి అంటే, ఇది హెల్త్కి చాలా మంచిది కదా. అప్పటి నుంచి నేను ఎక్కువగా దొరికి ఎప్పుడు దొరికితే అప్పుడు నేను దీన్ని యూస్ చేయటానికి పప్పులో కానీ, పౌడరు కారపొడి చేసుకోవడం కానీ, అలాగే పౌడర్ చేసి పెట్టుకొని వాడుకోవడానికి పెడుతున్నాను అనమాట. చారులో కూడా చాలా బాగుంటుంది. ఈ దేనిలోనైనా కూరల్లో ఏట్లోనైనా వేసేసుకోవచ్చు. చూడండి, బాగు చేయటం అంటే చాలా కష్టమే ఇది. నేను ముందు ఆకులు తెచ్చి బ్రాంచెస్గా పెట్టాను, అలాగే నీడలో ఆరబెట్టాను. చూడండి, ఇలాగ డ్రైగా ఆరిన తర్వాత మరి అన్నీ కా కాడలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసి బాగా ఆరిపోయిందనమాట. నీళ్ళలోనే చక్కగా ఆరింది. వర్షం పడుతుంది అయినా కూడా చాలా బాగా ఆరింది. దాన్ని ఫ్రై చేసి కారపొడి చేయటానికి ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అన్నీ, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు టేస్ట్కి, అలాగే బెల్లం, కొంచెం షుగరు వేసాను, తక్కువ వేసాను అవి. ఇవి ఇది వేయించుకోవడంలో కూడా చాలా కేర్ఫుల్గా వేయించుకోవాలన్నమాట. సన్నటి మంట మీద చక్కగా దోరగా వేయించుకుంటే అది టేస్ట్ ఉంటుంది, నిలువ కూడా ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. ఇది ఇది నేనేంటి ఇంకా హెల్త్కి మంచిదంటే ఏదో రకంగా వెళ్ళాలని ఇగో పెసరపప్పు కూడా, పొట్టు పెసరపప్పు కూడా వేసి అది కూడా వేయించాను. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేయించి ఇలాగా కారపొడిలాగా చేసి పెడతాను. ఇది ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అసలు నాకు చాలా రోజుల వరకు అంటే తెలీదు. తెలిసిన తర్వాత చాలా మంచిగా దాన్ని ఉపయోగించుకుంటున్నాను అనమాట. ఎందులోనూ నేను చెట్టు వేసాను కదా, కొమ్మ వేసాను, విత్తనాలు వేసి బ్రతికించాను కదా. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఏమాత్రం పచ్చున్నా ఇది ఉండదు. కొంచెం ఏది ఆయిల్ వేయకుండానే వేయించాను. నేను ఇవన్నీ మీకు వీడియోస్ చేస్తున్నాను కదా, నేను చెప్పినవి చూపించేవి బాగుంటున్నాయా లేదా మీరు కామెంట్ చేయండి నాకు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమన్నా సజెషన్స్ ఉంటే ఇవ్వండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీరు నా నేను మీ ఎంత వ్యూస్ ఇప్పుడు టూ ల్యాక్స్ దాటింది, సబ్స్క్రైబర్ మాత్రం తక్కువ ఉన్నారు. ఇంకా అందుకని మీరు సబ్స్క్రైబ్ చేయమని అంటున్నాను. దీనిలో కొంచెం బెల్లం, షుగరు, ఉప్పు అన్నీ వేసి ఇలాగా మిక్స్ చేసి ఇవి కలిపి గ్రైండర్ చేశాను. ఇది నలిగిన తర్వాత మళ్ళీ ఆకులు వేసి, తర్వాత వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసి మళ్ళా గ్రైండ్ చేసి అలాగంతా అయిన తర్వాత
Hello?
Store చేసి పెట్టాను అనమాట. అందుకని ఇది నిల్వ ఉంటుంది చాలా, One year వరకు.
Uh, where are you?
అంటే ఎంత మంచి ఖుష్బు వస్తుందంటే స్మెల్ చాలా బాగుంది. ఇంకా అన్నంలోకి తినొచ్చు, ఇడ్లీల్లోకి తినొచ్చు.
Okay, so I'm up little.
idli గి నెయ్యి వేసుకొని ఇలా అన్నం తింటే చాలా మధురంగా ఉంది.
Okay. Also, um, I broke my bracket.
దోశల్లోకి, ఇడ్లీల్లోకి కూడా మనం కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆరోగ్యం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది.
No, I didn't tell it was like I told Daddy now.
మునగాకుతో కారపొడి చేసుకొని ఇడ్లీల్లో కానీ, అన్నంలో కానీ, టిఫిన్లోకి ఏదైనా సరే, దోశలకి ఏదైనా సరే మీరు వేసుకుని తింటే చాలా హెల్త్కి మంచిది.
Yeah. No, I told Daddy. No, I'll go tomorrow.
మీరు అందరూ చేసుకుని తినండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
No, she can fix.